బాపులపాడు గ్రామ మాజీ ఉప సర్పంచి కాకాని బాబు పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు వేడుకల్లో పాల్గొని కాకాని బాబుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్.
హనుమాన్ జంక్షన్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం founder trustee, Kakani foundation chairman, Bapulapadu గ్రామ మాజీ ఉప సర్పంచ్ కాకాని బాబు జన్మదిన వేడుకలను మంగళవారం ఆయన నివాసంలో వైభవంగా జరిగాయి. గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ వల్లభనేని వంశీమోహన్, దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి కాకాని బాబుకు పుష్పగుచ్చం అందించి కేక్ కటింగ్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Denduluru market committee chairman Appana Prasad, Janasena Gannavaram నియోజకవర్గం సమన్వయకర్త చలమలశెట్టి రమేష్ బాబు, వైసీపీ బాపులపాడు మండల అధ్యక్షుడు Nakka Gandhi, M P P Y Nagesh, Z P T C Komaravelli Ganga Bhavani, Kolli Venkatrao, senior journalist Tadi Rangarao, Sunkara Subhash Chandrabose, Bharatiya Janata party Krishna జిల్లా సెక్రటరీ సింగవరపు సత్య భాస్కర్ గణేష్, ఓలుపల్లి రంగారావు, మూల్పూరి ప్రభుకాంత్, అవిర్నేని శేషగిరిరావు, ఎర్రంశెట్టి రామాంజనేయులు, కుమరవల్లి కిరణ్ మూర్తి, దయాల విజయనాయుడు, పండు నాగార్జున, వరగంజి కిషోర్, కుర్మి ప్రసాద్, జొన్నలగడ్డ జోజిబాబు, ఎంపీటీసీ పడకల కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday Babu.
నూట ఒక్క సంవత్సరం బతకాలని.
Photo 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 photo.
వంశన్ ఒకసారి చూడండి.
సార్ సార్ ఒక్కసారి సార్ మీరు కాదు, చేయండి సార్. ఫోటో తీస్తాను మా కుర్రోళ్ళు.
ఓకే తీయండి అమ్మా.
అది. ఫోటో ఫోటో.
బాగా సర్వీస్ చేస్తారు. ఎవరో ఫోటో
తీస్తున్నాడు, భార్గవ్ తీస్తున్నాడు.